అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి మీకు శుభములు చెప్పుకుంటూ, ఈరోజు ఆదివారం ప్రభు దినము, ప్రభుని ఆరాధించే దినం. అది ఎక్కడైనా దేవుని బిడ్డలు ఇద్దరు ముగ్గురు కలిసి వస్తారో అక్కడ కలిసి వాళ్ళతో దేవుని ఆరాధించడం గొప్ప ఆనందము, ఆత్మీయమైన ఉద్యమము. మరి మన అనుభవంలో మనం దేవుని ప్రేమించుకుంటూ ఆరాధి ఆరాధించుకుంటూ ఘనపరుస్తూ వెళ్తే మన యొక్క జీవితం ఆశీర్వాదమే వేరుగా ఉంటుంది. ఈ యొక్క క్యాలెండర్ వాక్య భాగం మనం చూసినట్లయితే నెహెమ్యా తొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో సకల సకలాశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక అని ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు మరి పాప నివేదన, పాప క్షమాపణ ఒప్పుకోలు చేసుకుంటూ దేవుని ఆరాధిస్తున్నారు. ఏమని? నీ ఘనమైన నామము సకలాశీర్వచన స్తోత్రములకు మించిన నీ ఘనమైన నామము అంటారు. అంటే ఈ ఘనమైన నామము ఎరిగిన ప్రజలై దేవుణ్ణి ఘనంగా సేవిస్తూ లోకంలో ఎవరు కూడా ఇట్లా సేవించలేని ఒక గొప్ప దేవుని ఒక దైవికమైన క్రమంలో వాళ్ళు సేవించేవారు మన పితరులు. అయితే పాపాన్ని బట్టి, వారి అవిధేయతను బట్టి, వారి మూర్ఖతనాన్ని బట్టి ఏమైందంటే ఈ ఘనమైన నామం కల దేవుని సేవించుట వారి జీవితంలో మర్చిపోయినారు. వాళ్ళు నిర్జీవులైన విగ్రహాల్ని, అన్ని దేవతల్ని పూజిస్తూ వారు చల్ల చదరమైపోయి మరి దేవుని ఆశీర్వాదము పోగొట్టుకున్న ప్రజలమై ఎంతో దిగజారిన పరిస్థితిలో, యెరూషలేము పాడైపోయిన పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇలాంటి స్థితిలో ఉన్న వీళ్ళని దేవుడు గొప్ప కార్యం చేత వాళ్ళని ఉజ్జీవింప చేసినాడు, నూతనపరిచినాడు. నెహెమ్యా మరి ఎజ్రా వీళ్ళ జీవితంలో ప్రభు తీసుకుని వచ్చి గొప్ప మార్పును దేవుడు తీసుకొని వచ్చినారు. దేవుడు వారి జీవితాన్ని కట్టినాడు, సమకూర్చినాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత మంచి దేవుడు చూడండి.
మన జీవితం అయితే పాపాన్ని బట్టి పాడైపోయిన ఈ ఘనమైన నామం ఎరగని మా జీవితాన్ని అటు నెహెమ్యా వచ్చినట్లు ఇక్కడ మన పరలోకపు నెహెమ్యా, నిజమైన మన రెస్టోరేషన్ చేసే చేసిన దేవుడు ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు మా జీవితంలో రావట ద్వారా ఆ ఘనమైన నామములోనే ఈ లోకంలోనికి వచ్చినాడు. ఘనమైన నామముగా లోకంలో వచ్చినారు. ఆయన నామం చేత మనకు పాప క్షమాపణ దొరికింది. పోగొట్టుకున్న పాడైపోయిన మా జీవితాన్ని అద్భుతంగా కట్టి సకలాశీర్వచన స్తోత్రములకు మించిన నామముగా, ఘనమైన నామముగా యేసుక్రీస్తు వారి లోకంలోనికి వచ్చినారు. ఆయన ఎలాంటి నామము? ఆకాశంలో భూమిలో, భూమి కింద అయిన సకల సృష్టిలో ఆయన నామంలో మోకరించి ఆయన నామము ఒప్పుకొని ఘనమైన నామం అది. అలాంటి దేవుని ప్రజలమై, బిడ్డలమై ఘనమైన అనుభవానికి తీసుకొని వచ్చిన దేవుని మనం ఏం చేయగలం? ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా చేసిన ఈ కార్యాన్ని బట్టి మనం కూడా ఆత్మతో సత్యంతో మన దేవుని ఆరాధన చేయగలం. అట్టి అనుభవం మనకిచ్చేటట్లు మనం ఆ రీతిగా ప్రభుని సమర్పించుకుందాం. ప్రేమగల తండ్రి, మీ నామం బట్టి మీకు స్తోత్రం. ఘనమైన నామం, ఉన్నతమైన నామం నా జీవితంలో వచ్చినందుకు మీకు స్తోత్రాలు. నెహెమ్యా ద్వారా మీరు ఇశ్రాయేల్ని రిస్టోరేషన్ చేశారు, సమకూర్పు చేశారు. నా జీవితంలో ప్రభువైన క్రీస్తు వారి ద్వారా సమకూర్పు తీసుకుని వచ్చినందుకు, బాగు చేసినందుకు మీకు స్తోత్రాలు. ఇటు దేవుని మనం ఏం చేయగలం? ఏమీ లేనివారు కనుక సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ఈరోజు మీ సహవాసానికి, మీ బిడ్డల అనుభవంలో నేను కూడా మిమ్మల్ని అనుభవించే ఒక ఘనమైన నామంగా నన్ను కూడా సిద్ధపరిచినందుకు, మమ్మల్ని కూడా సిద్ధపరిచినందుకు మన ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.